ఏమిటి, ఆ ఇంట్లో తల్లితో సహా ప్రవేశిస్తున్నాడా? నేను రౌడీలతో నాలుగు తన్నించి ఖాళీ చేయిస్తాను, మీకేం భయం అక్కర్లేదు.
పీకే, జైల్లో నన్ను చంపించడానికి ప్రయత్నించారని తెలిసి తిరిగి వచ్చాక మీ మీద కత్తి దూయకపోవటానికి కారణం నా తల్లి. మా అమ్మ ఆశయానికి భంగం కలిగించేలా మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టాలని చూశావో జైలుకెళ్ళటం నాకు కొత్త కాదు, మట్టిలో కలిపేస్తాను. Take care.
బాబు అశోక్,
ఏమిటమ్మా,
ఏ ఇంటి కోసం నీ తల్లి గుండె తల్లడిల్లిపోయిందో ఆ ఇంటికి మళ్ళీ తీసుకొచ్చావు. కానీ ఆ ఇంటికి కళ కూడా తీసుకురావాలిగా.
తమ్ముళ్ళని తీసుకురమ్మంటావా?
నీ శ్రమం దోచుకున్న వాళ్ళెందుకయ్యా? నీ కష్ట సుఖాల్లో భాగం పంచుకోవలసిన తారను కోడలిగా తీసుకురా.
అమ్మా,
నేనొచ్చేసాను. ఊ అంటే కుడికాలు లోపల పెట్టేస్తా.
అవును బాబు, ఒక్కొక్క అడుగు కోసం ఒక్కొక్క ఏడాది చొప్పున ఏడు సంవత్సరాలు నీ కోసం ఆగిన త్యాగమూర్తి ఆ పిల్ల.
నీ మనసు దోచుకున్న తారకు ఈ గుండెలో ఎప్పుడూ స్థానం ఉంటుందమ్మా.
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు దండలండి.
ఎవరాయా నువ్వు?
నేనండి పావులు అడుగుతానండి.
ఇక్కడ పావులు ఆడించరు, రోగులు ఆడిస్తారు. పాపా
బాబు బాబు కాస్త నీరసంగా ఉందండి, ఓ ఇంజక్షన్ చేసి పెడతారని వచ్చానండి.
పది రూపాయలు.
పది రూపాయలండి. ఇదిగోనండి.
ఆ బలమే పడుకో.
ఈ బల మీదండి.
ఆ బలం మీదే.
అలాగేనండి. భలేగుంది, భలేగుంది. ఈ మాంసం భలేగా ఉందండి.
లుంగి ఎత్తబాయ్.
బాగోదండి.
ఎత్తవయ్యా బాబు.
చేసే బాగోదండి.
నీ పిర్రకి ఇంజెక్షన్ చేయాలయ్యా మగడా.
అట్టగని చెప్పరే, చేసుకోండి.
తీ. షో, ఏం కంగారు పడద్దు, ఈ బిస్కెట్ తినేసి. దీనికి సూది ఉండాలి. ఏమైందబ్బా? ఆ పాములాడి పిర్రతో వెళ్ళిపోయింది ఆ సూది. అయ్యయ్యో, నాకు రోజు రోజుకి ఎందుకు ఇలా అవుతుందబ్బా?
సార్, ఇక్కడ పేషెంట్ బాత్తో మెలికలు తిరిగిపోతున్నాడు.
వస్తున్నాను స్టెథోస్కోప్ తీసుకుని. ఆ
అయ్యో ముప్పై రెండు, అమ్మయ్యో ముప్పై నాలుగు, అయ్యమ్మో
షో, ఏమిటయ్యా నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకోవాల్సిన నీ గుండె ముప్పై సార్లే కొట్టుకుంటుందా? అయ్యో నాకు తెలియదే. నీ కాలు నొప్పి ఎలా ఉంది అసలు? ఇదేమిటి ఒక్కాలే ఉంది, కుంటివాడా ఇతను? అయ్యో పాపం. బాబు రోగి, నీ తల తిప్పిటోసారి.
ముప్పై నాలుగు.
ఇదిగో నెంబర్లు చెప్పినా మతి పోగొడుతున్నావు. నీకు అసలు గుండెల్లో నొప్పా కాళ్ళ నొప్పా? నా మాట విని కళ్ళు తెరువు నాయనా ఓసారి. ఇదిగో నువ్వేం కంగారు పడద్దు, నీ కాళ్ళ నేను మళ్ళీ పరీక్షిస్తాను. ఆ ఇది ఏమిటి, ఉన్న కాలు కూడా పోయింది. ఈ కాళ్ళు మాయమైపోయే జబ్బేమిటబ్బా? మెడికల్ హిస్టరీలో ఎక్కడా లేదే ఈ కేసు. నాయనా, క్షణక్షణానికి నా మతి పోగొడుతున్నావు. నీకు అసలు పుటకలతో రెండు కాళ్ళు ఉన్నాయా, ఒక్కటే ఉందా, అస్సలు లేవా? ఓహో, రెండు కాళ్ళు ఉన్నాయా పుటకలతో, మధ్యలో పోయాయా? ఎందుకు పోయాయో టెస్ట్ చేస్తానుండు. ఆ రెండు కాళ్ళు వచ్చేసాయి, నీకు ఇంకేం భయం లేదు. ఆ నీకు ఇంకా గుండె జబ్బే కన్ఫర్మ్. నీ గుండెని టెస్ట్ చేస్తాను, దుప్పటి. ఆ ఊపిరి పీల్చు బాగా, పీల్చు బాగా. ఆ నాలుక తెరవసారి. ఏం పర్లేదు తెరవయ్యా. ఏమిటయ్యా అరుస్తావు? నాలుక తెరువు. ఏమిటి పావా? డాక్టర్లు ఎక్కడన్నా పాముని మెళ్ళో వేసుకుంటారా? This is stethoscope.
నేను ఈ జన్మలో చస్తే వైద్యం చెయ్యను. ఏ హిమాలయాలకో పోయి తపస్సు చేసుకుంటాను అంతే.
రెండొకట్ల రెండు, రెండొకట్ల రెండు, రెండేళ్ళు నాలుగు, రెండేళ్ళు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది, రెండు ఐదులు పది, రెండు ఆర్లు పన్నెండు, రెండు ఆర్లు పన్నెండు, రెండేళ్ళు
మనం చేసుకున్న పుణ్యం ఇంకా కొంచెం మిగిలి ఉందమ్మా, అందుకే మన ఇంటి దీపం ఆరిపోలేదు.
Thank God. School భవనం కూలిపోయిందని విని భయపడిపోయాను. పాప బతికిందిగా, వెయ్యి దేవుళ్ళకు మొక్కు తెరుచుకుంటాంరా.
నువ్వు మొక్కుకోవాల్సిన మనుషులు అక్కడున్నారా? రా. విన్నావా కన్న తల్లుల రోదనలు? కనిపిస్తున్నారా ముక్కు పచ్చలారకుండానే రక్తపు ముద్దలైన ఆ పసిబిడ్డలు?
ఎన్ని వేల ఎన్ని లక్షల దేవుళ్లకు మొక్కుకుంటే పోయిన ఈ పసిబిడ్డల ప్రాణాలు తిరిగి వస్తాయిరా? ఈ ఘోరం జరగటానికి కారణం కాంట్రాక్టర్ డీకే డబ్బులు మిగిల్చుకోవడం కోసం సిమెంట్కు బదులు ఇసుకనే ఎక్కువగా ఆ భవన నిర్మాణానికి వాడటం, దానికి సహకారం నువ్వు సంతకం చేయటం కదూ? నువ్వు తీసుకున్న లంచం కదూ? నీ బిడ్డ బ్రతికిందని సంతోషపడుతున్నావే, ఆ చనిపోయిన వాళ్ళని చూసి నీకు కన్నీళ్లు రావటం లేదా? వాళ్ళు మాత్రం నీ బిడ్డ లాంటి వాళ్ళు కారా? మనిషి బ్రతకడానికి రెండు పూట్ల తిండి చాలరా, కానీ మానవత్వం బ్రతకడానికి ఉన్న ఒక్క గుండెనే ఇవ్వాలి. మనిషి అయితే ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకో, మానవైతే మృగంలా బ్రతుకు.
నువ్వేం బాధపడకరా, మంచి వాళ్ళు బాధపడాలి కానీ మర్డర్లు చేసేవాళ్ళు కాదురా. ఓ <laughs> ఇంజనీర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అక్కడ పసిపిల్లలు హాస్పిటల్లో చావు బతుకుల్లో అల్లాడిపోతుంటే ఇక్కడ మీరు స్వాగతం చెప్తున్నారా?
ఏం చేస్తాం, భగవంతుడు ఆ పిల్లలకి అంతే ఆయుష్ ఇచ్చాడు. ఇప్పుడు సురేష్ మన కేసు వాదించకపోతే మన ఆయుష్ ఎంతవరకు నిలుస్తుందో నేను చెప్పలేను.
సారీ, నేను ఈ కేసు వాదించలేను.
ఆ <laughs> వాదించకపోతే ఇరుక్కునేది నీ అన్నయ్య. నా దగ్గర ఎప్పటికప్పుడు డబ్బు, బంగారం, వజ్రాలు రకరకాలుగా లంచాలు తీసుకుని నేనేం చేస్తున్నానో చూడకుండా, నేనేం రాస్తున్నానో ఆలోచించకుండా ఎక్కడ పడితే అక్కడ గుడ్డిగా సంతకాలు పెట్టాడు. కిషోర్, స్కూలు కట్టడంలో తప్పేమీ లేదని, సంఘ విద్రోహ శక్తులు బాంబు పెట్టిన కారణంగా స్కూలు కూలిపోయి ఉండాలి తప్ప కాంట్రాక్టర్ లోపం ఏమీ లేదని నువ్వు ఎంక్వైరీలో చెప్పాలి. అలా నీ ఫైల్ మీద సంతకం పెట్టాలి.
నేను పెట్టను. ఇంతమంది చావు కారణమైన మీరు ఉరికంబం ఎక్కాల్సిందే.
పిచ్చివాడా, నేను తాతారావును చంపి ఆ శిక్ష మీ అన్న అనుభవించేలా చేశాను.
మీ మాయమాటలు నమ్మి ఏ నేరమో చేయని మా అన్నను హంతకుడు అన్నాను కదరా.
నువ్వు ఈ డీడీ అంటే ఏమిటో తెలుసుకోలేనందుకు నాకు చాలా విచారంగా ఉంది.
వదలండి, నన్ను వదలండి.
సుశీల,
ఏమండి?
ఏమా, ఈ ఆభరణాలన్నీ నీకు మేము ఇవ్వలేదు?
నువ్వు కానుగ్గా ఇచ్చిన ఆభరణాలు నాకేం అక్కర్లేదు, తీసేసుకో.
చాలా బాగుంది, ఎక్సలెంట్. మేడం, ఒక్క విషయం మర్చిపోతున్నారు, మీరు ధరించిన చీర కూడా మేము ఇచ్చింది. ఈ నగలు తీసేసినట్టు ఈ చీర కూడా తీసేయండి.
స్నేహం అనే పేరుతో పాములా కట్టేస్తావా? నిన్ను చస్తే వదలండ్రా.
నిన్ను వదిలినప్పుడు కదా నువ్వు నాకు హాని చేసేది.
మా వదిన వదిలేయ్.
అన్నయ్య,
డీకే, నా తమ్ముళ్ళు నీ వల్ల చిక్కారని, నేను కన్నెర్ర చేస్తే నీతో పాటు వాళ్ళు భస్మైపోతారని ఇన్నాళ్లు ఆగాను. ఇక నీ అంతు చూస్తాను.
ఆగో. ఇప్పుడు నువ్వు నిందించినా ఆవేదంతో నినాదించినా లాభం లేదు అశోక్. నీ కుటుంబం అంతా నా గుప్పెట్లో ఉంది, మసి చేసి పారేస్తాను.
నీ తలుచుకుంటే
ఏడిసావు, తల దించుకోవటం తప్ప తలుచుకోవటం మీకు లేదు.
అశోక్, అటు చూడు.
అమ్మా,
<laughs> అశోక్, ఇప్పుడు చెప్పు, సంతకానికి నీ తమ్ముణ్ణి ఒప్పిస్తావా, నీ తల్లిని కత్తులు బోనుకు రప్పిస్తావా?
బాబు, నా గురించి ఆలోచించొద్దు. కన్న తల్లి కత్తుల బోన్లో ఇరుక్కున్నా పర్వాలేదు, కానీ మన కుటుంబం అవినీతికి అమ్ముడు పోతుంటే నలుగురు వేలెత్తి చూపే నీచ స్థితికి తీసుకురాకు. తల్లి ప్రాణం కంటే కుటుంబ మర్యాద ముఖ్యం.
ఆలోచిస్తూ కూర్చుంటే జవసత్వాలు కోల్పోయిన నీ తల్లి నీ కళ్ళ ముందే కత్తికో కండగా ముక్కలైపోతుంది.
నా తల్లి బలి కాకుండా ఎలా కాపాడుకుంటానో చూడరా.
సావిత్రమ్మ, చరిత్ర కందని పురుషుణ్ణి పెద్ద కొడుకుగా కన్న నీ అదృష్టాన్ని ఆహా అభినందిస్తున్నాను.
కత్తులకు కూడా చిల్లుపడిన వీడిదేంగుండే అని అదిరిపడుతున్నావా? నీలాంటి చావు తెలివితేటలు గలవాడిని అతి తెలివితో ఎదుర్కోవాలని ఇలా వచ్చాను. అరెస్ట్. అమ్మా, మమ్మల్ని క్షమించు.
మమ్మల్ని క్షమించమ్మా.